ఈ సీనాయి కొండకి దేవుడు ఎందుకు దేవుడు తన ప్రజల్ని తోడుకొని వచ్చారంటే, వాళ్ళని ఐగుప్తులో నుంచి దేవుడు విడిపించాడు. కానీ వాళ్ళ హృదయంలో ఐగుప్తు ఉంది. చెప్పండి, ఏముంది? ఏమా, ఐగుప్తులో నుంచి దేవుడు విడిపించడానికి ఎంత టైం పట్టింది? ఆఫ్టర్ ఆ అర్ధరాత్రి కాల సమయంలో చెప్పండి, ఆ యొక్క తొలిచూలు పిల్లల్ని హతమార్చి వెంటనే ఆన్ the spot లో దేవుడు తన ప్రజల్ని చెప్పండి ఏం చేశాడు? బయట తీసుకొచ్చేసాడు. ఐగుప్తులో నుంచి దేవుడు తన ప్రజల్ని బయట తీసుకొచ్చాడు. కానీ వాళ్ళ హృదయంలో ఉన్న ఐగుప్తుని బయటికి తీసుకురావడానికి నలభై సంవత్సరాలు పట్టిందంట. అర్థమైంది ఈ పాయింట్? ఎన్ని సంవత్సరాలు పట్టింది? ఎక్కడుంది? హృదయంలో ఉంది ఐగుప్తు. మీరు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు వారి మాటలు మీరు విన్నారు, వారి ఆచారాలు మీరు విన్నారు, అర్థమవుతుందా? వాళ్ళ యొక్క ఉద్దేశాలు మీరు విన్నారు. ఆ సనుగుడు, ఆ గొనుగుడు, ఆ కోపతాపాలు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఐగుప్తు దేశంలో. అర్థమవుతుందా? కాబట్టి మీరు నా ఓన్ జనాంగంగా ఉండాలంటే, నా సొంత ప్రజలుగా, స్వకీయ సంపాద్యముగా ఉండాలంటే, యాజక సమూహంగా ఉండాలంటే, అర్థమవుతుందా? మీరు పరిశుద్ధమైన జనాంగంగా ఉండాలంటే, మీ డిగ్నిటీ మారిపోవాలంటే, మీరు డిగ్నిఫైడ్ పీపుల్ గా సమాజం గుర్తించాలంటే, మీరు స్పెషల్ పీపుల్ గా సమాజం గుర్తించాలంటే, మీరు బ్లెస్డ్ పీపుల్ గా, ఆశీర్వదింపబడిన జనాంగంగా మీరు ఉండాలంటే చెప్పండి, నాతో నిబంధన చేయి. చేస్తావా అమ్మా? విన్నారా? ఎవరితో నిబంధన చేయి? దేవునితో నిబంధన చేయి. ఆయన నిబంధనను అనుసరించాలి. చెప్పండి, ఏమనుసరించాలి? నా మాటలు శ్రద్ధగా విని అనండి ఒకసారి. నా మాటలు ఎలాగైనా శ్రద్ధగా విని, ఆ చెప్పండి, నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల. అది కండిషన్. అది నువ్వు ఎలా మారిపోతావు? స్పెషల్ పీపుల్ గా మారిపోతావు. నువ్వు ఎలా మారిపోతావు? బ్లెస్డ్ పీపుల్ గా మారిపోతావు. నువ్వు ఎలా మారిపోతావు? ఆ ఒక డిగ్నిఫైడ్ పీపుల్ గా మారిపోతావు. సమాజం నిన్ను గుర్తిస్తుంది. సమాజం నీ చేత ఆశీర్వదింపబడటానికి నువ్వు మూలమైపోతావు. అర్థమవుతుందా? ఎప్పుడు ఆయన నిబంధనను మనం ఏం చేయాలి? గైకొనాలి. ఆయన మాట వినాలి, ఆయన నిబంధనను ఏం చేయాలి? అనుసరించాలి. హల్లెలూయా చెప్తాం, హల్లెలూయా. ప్రియమైన సహోదరులారా, దేవుని మాటలు మనం వినడంలో, ఆయన నిబంధనను మనం అనుసరించడంలో ఎంత ఆశీర్వాదం ఉందో మనకు అర్థమైతే తప్పకుండా చెప్పండి ఏం చేస్తాం? చెప్పండి, ఆయన నిబంధన ఏం చేస్తాం? అనుసరిస్తాం. అందుకే నూట మూడు.